జై శ్రీరామ్. అందరికీ నమస్తే, అందరికీ గుడ్ మార్నింగ్. ఒక కథ చెప్పుకుందామా? ఒక ఊర్లో ఒక కట్టెలు కొట్టుకొని అమ్ముకుంటూ జీవనం సాగిస్తుండే సాధారణమైనటువంటి అంటే పేద వ్యక్తి జీవనం గడుపుతూ ఉంటాడు. అతను రోజు అడవికెళ్ళి కట్టెలు కొట్టుకొని అవి ఊర్లో అమ్ముకొని దాంతో వచ్చిన డబ్బుతో తన ఫ్యామిలీని పోషించుకుంటూ ఉంటాడు. అలా జరుగుతున్నప్పుడు అతను రోజు అడవికి, అడవి మొత్తం అతనికి తెలుసు, ఏ ఏ వైపు పోతే ఏ కట్టెలు ఉంటాయి అన్నట్టు మంచిగా తెచ్చుకొని అమ్ముకుంటూ ఉంటాడు. కానీ అవి ఏ రోజుకి ఆ రోజుకే సరిపోతూ ఉండేవి ఆ డబ్బులు. అలా జరుగుతున్నప్పుడు కొంచెం అడవిలోకి లోపలికి వెళ్ళంగానే ఒక చెట్టు కింద ఒక సాధువు కూర్చొని ఉంటాడు. సాధువు కూర్చొని ఉంటే ఈ కట్టెలు కొట్టుకునేవాడు ఆ సాధువుని చూస్తాడు. చూసినా అతను ధ్యానంలో ఉండడం వల్ల అతనితో ఏమీ మాట్లాడకుండా అతని దగ్గరికి వెళ్ళి అతనికి ఒక నమస్కారం చేసుకొని కట్టెలు కొట్టుకొని తీసుకెళ్తూ ఉండేవాడు. అలా ఒక వారం పది రోజులు జరుగుద్ది. జరగంగానే ఒకరోజు మళ్ళీ కట్టెలు కొట్టుకోవడానికి వచ్చినప్పుడు ఆ సాధువు ఏం చేస్తూ ఉంటాడు, ధ్యానంలో నుంచి బయటకు వచ్చి మామూలుగా కూర్చొని ఉంటాడు చెట్టు కింద. అప్పుడు ఈ కట్టెలు కొట్టుకునే వ్యక్తి రోజులాగే అతనికి నమస్కారం చేసుకుంటాడు. అప్పుడు ఆ సాధువు చెప్తాడు ఆ కట్టెలు కొట్టుకునేవానికి, నువ్వు ఈ కట్టెలు రోజు తీసుకెళ్తున్నావు కదా, వీటిని అమ్ముకుంటే నీకు డబ్బు కొంతనే వస్తుంది, దానివల్ల నీకు నీ పోషణకి పెద్దగా సరిపోదు. ఇంకా కొంచెం అడవి లోపలికి ఇటువైపుగా వెళ్ళు, అక్కడ మంచి గంధం చెక్కలు ఉంటాయి, ఆ చెక్కలు అమ్ముకో, నీకు మంచి డబ్బు బాగా వస్తుంది, నువ్వు ఇంత కష్టపడాల్సిన అవసరం లేదు అని చెప్తారు. చెప్పినా అతను పెద్దగా పట్టించుకోడు. కళ్ళు మూసుకొని కూర్చునే నీకేం తెలుసు, అంత అడవి అంతా నాకు తెలుసు కదా, రోజు కట్టెలు కొట్టుకుంటున్నాను అనే కొంచెం అహంతో వినడనమాట. వినకుండా నాలుగైదు రోజులు మామూలుగా రోజు తీసుకొని వెళ్ళే కట్టె ముక్కలే తీసుకొని పోయి అమ్ముకుంటుంటాడు. కానీ మళ్ళీ వచ్చినప్పుడు ఈ సాధువు మాత్రం ధ్యానంలోనే ఉంటాడు. ఎందుకో తనను నమస్కారం పెట్టుకునేటప్పుడు చూసేసరికి తన మనసుకి కొంచెం ప్రశాంతంగా అనిపించి, ఈయన చెప్పిన మాట ఎందుకు నేను వినకూడదు, విందాం, వెళ్దాం, ఇంకా కొంచెం దూరం వెళ్దాం, చూద్దాం అని చెప్పేసి రోజూ కట్టెలు కొట్టుకునే ప్లేస్ కాకుండా ఇంకా కొంచెం ముందుకు వెళ్తాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళంగానే అక్కడ సాధువు చెప్పినట్టు గంధం చెక్కలే ఉంటాయి. వాటిని ఆ చెట్లను తీసుకొని ఆ కర్రలను ఊర్లోకి తీసుకెళ్ళి అమ్ముకొని ఎక్కువ డబ్బులు వస్తాయి. బాగా డబ్బులు తీసుకొని తన కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటాడు. మామూలు కట్టెలు అమ్ముకునేటప్పుడు రోజూ అడవికి వచ్చేవాడు. గంధం చెక్కలు అమ్ముకునేటప్పటికీ వారానికి పది రోజులకి కర్రలు తీసుకోవడానికి వస్తూ ఉన్నాడు అనమాట.
కానీ ప్రతిరోజు మాత్రం ఆ సాధువుని నమస్కరించుకోకుండా మాత్రం అడవిలోకి వెళ్ళడనమాట. ఇది తన ఒక ప్రక్రియలాగా చేసుకుంటూ ఉంటాడు. మళ్ళీ అలాగే వచ్చేటప్పుడు మళ్ళీ ఇంకొకసారి సాధువు ఆ కట్టెలు కొట్టుకునేవాడు వచ్చినప్పుడు ధ్యానంలో నుంచి బయటకు వచ్చి ఉంటాడు. అప్పుడు చెప్తాడు, ఇక్కడితోనే ఆగిపోయావా గంధం చెక్కలనే, ఇంకా ముందుకు వెళ్ళు, ఇంకా ముందుకు వెళ్తే నీకు వెండి గనులు దొరుకుతాయి, అక్కడికి వెళ్ళి అక్కడ తొవ్వు, నువ్వు తవ్వితే నీకు వెండి దొరుకుతుంది, దాన్ని నువ్వు అమ్ముకుంటే నీకు చాలా డబ్బులు వస్తాయి, ఇంకా మంచిగా జీవించవచ్చు నువ్వు అని చెప్తాడు. అని చెప్తే అప్పుడు నమ్మకం దొరకదు. కానీ సాధువు చెప్పినట్టు గంధం చెక్కలు దొరికాయి కదా, వెండి కూడా దొరుకుతుంది అని చెప్పేసి తన మాటను తీసేయలేక వెళ్తూ ఉంటాడు. కానీ వెళ్ళేటప్పుడు నాకు ఎందుకు ఈ మనసులో ప్రశ్న రావట్లేదు ముందుకు వెళ్ళాలి అని అని చెప్పి అనుకుంటాడు. అని వెళ్ళి మళ్ళీ అక్కడ తవ్వుకుంటే వెండి దొరుకుద్ది. వెండి దొరికితే దాన్ని తీసుకెళ్ళి దాన్ని అమ్ముకొని ఇంకా బాగా డబ్బులు సంపాదించుకుంటాడు. వారం పది రోజులకి వచ్చే వ్యక్తి ఇప్పుడు నెలలు పడుతుంది మళ్ళీ ఏది అడవికి రావడానికి. నెలల తర్వాత కూడా మళ్ళీ వస్తాడు. మళ్ళీ సేమ్ ఆ సాధువుకు నమస్కారం చేసుకొని వెళ్తూ ఉంటాడు. మళ్ళా కొన్ని రోజుల తర్వాత మళ్ళీ ధ్యానం నుంచి బయటికి వచ్చిన సాధువుతో మళ్ళీ మాట్లాడతాడు. అప్పుడు చెప్తాడు, అయ్యో పిచ్చివాడా, నువ్వు ఈ వెండి గని దగ్గరే ఆగిపోయావా, మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళు, ఇంకా ముందుకు వెళ్ళి తవ్వితే నీకు బంగారం దొరుకుతుంది అని చెప్తాడు. అప్పుడు ఆ కట్టెలు కొట్టుకుని అతను చెప్తాడు, స్వామి నాకు బంగారం అంటే ఎలా ఉంటుందో కూడా తెలియదు అని చెప్తాడు. అంటే నువ్వు ముందుకు వెళ్ళి తొవ్వి చూడు నాయన, నీకు కనిపిస్తుంది బంగారము అని చెప్తాడు. సరే, సాధువు మాట కాదనలేక మళ్ళీ ఇంకా కొంచెం ముందుకు వెళ్ళి తవ్వితే బంగారం దొరుకుతుంది. దాన్ని తీసుకువెళ్ళి తను మళ్ళీ అమ్ముకొని ఇంకా బాగా డబ్బులున్న వ్యక్తిగా అయిపోతాడు. ఇంకా రావడానికి ఇంకా టైం పడుతుందన్నమాట ఆ డబ్బు అంతా సంపాదించుకుంటూ. మళ్ళీ అడవికి వస్తాడు. అడవికి వచ్చి సేమ్ సాధువుకి నమస్కారం చేసుకొని అలా నించొని ఉంటాడు. ధ్యానంలో నుంచి బయటికి వచ్చిన సాధువు చెప్తాడు, అరే పిచ్చివాడా, ఇంకా ఈ బంగారు గని దగ్గరే ఆగిపోయావా నువ్వు, ఇంకా ముందుకు వెళ్ళాలి అనే ఆలోచన కూడా నీ మనసులో రావట్లేదా, ఎంతటి మూర్ఖుడివి నువ్వు అని చెప్తాడు. ఏమీ అర్థం కాక నాకు అర్థం కాలేదు సాధువు గారు అని చెప్తారు. చెప్పంగానే ఇంకా ముందుకు వెళ్ళు నువ్వు, అక్కడ వజ్రాల గని ఉంటుంది అని చెప్తాడు. అని చెప్తే మళ్ళీ ఇంకా ముందుకు వెళ్ళి తవ్వితే వజ్రాల గనులు ఉంటాయి. ఆ వజ్రాలు తవ్వుకొని ఇంకా అతను మరీ ఇంకా ఎక్కువ వజ్రాలంటే మంచి కాస్ట్ ఉంటాయి కదా, బాగా డబ్బు సంపాదించి ఎన్నో భవనాలు కట్టించి ఎంతో డబ్బు సంపాదించుకొని సంవత్సరాలు అయిపోతుంది ఇంకా మళ్ళీ అడవికి రావాలంటే. ఇంకేం పని ఉంది వజ్రాల తర్వాత.
అని చెప్పేసి అయినా మళ్ళీ సాధువు గారిని దర్శించుకోవడానికి వస్తారు. వచ్చిన తర్వాత సాధువు అంటారు, అరే పిచ్చివాడ, ఇంకా ఈ వజ్రాల దగ్గరే ఆగిపోయావా అంటాడు. అప్పుడు ఆ కట్టెలు కొట్టుకునేవాడు అంటారు, వజ్రాలు గని తర్వాత ఇంకా ఏమైనా ఉందా సాధువు గారు, మీరు మరి ఇంకా నన్ను వదిలేయండి, నా దగ్గర కావలసినంత సంపద వజ్రాలు ఎన్నో ఉన్నాయి, ఎన్నో భవనాలు కట్టించాను, లెక్కలేనంత సంపద నా దగ్గర ఉంది, ఇంకా నన్ను వదిలేయండి మీరు, ఇంకా నేను ముందుకు వెళ్ళను అని అంటాడు. అన్న తర్వాత నీ మనసులో ఒక్క ఆలోచనైనా వచ్చిందా? ఇంత సంపద గురించి నాకు తెలిసినా కూడా నేను ఇక్కడే ఒక చెట్టు కింద కళ్ళు మూసుకొని కూర్చొని ఆ గనుల గురించి నీకు చెప్తున్నాను అంటే అంతకన్నా ఏదో గొప్ప సంపద నా దగ్గర ఉంటేనే కదా నేను ఇవి వదిలేశాను అని ఎప్పుడన్నా అర్థం చేసుకున్నావా? గంధం చెక్కలు వచ్చాయి, మామూలు కట్టెలు వదిలేశావు. వెండి వచ్చింది, గంధం చెక్కలు వదిలేశావు. బంగారం వచ్చింది, వెండిని వదిలేశావు. వజ్రాలు వచ్చాయి, బంగారాన్ని వదిలేశావు. మరి వజ్రాలను కూడా వదిలేయాలి కదా, అప్పుడు వజ్రాలను మించిన సంపద కూడా ఉంది అని అర్థం కదా అంటారు. నాకు తెలిసి వజ్రాల తర్వాత సంపద ఏమీ లేదు స్వామి అని అంటారు. ఉంటేనే కదా నాయన నేను ఇక్కడ కూర్చున్నది అని అంటారు. ఇవన్నీ నాకు తెలిసినా నేను దోచుకోకుండా నీకెందుకు చెప్తున్నాను? అంతకన్నా విలువైనది నా దగ్గర నేను దోచుకుంటున్నాను, నేను సంపాదించుకుంటున్నాను కాబట్టే కదా అని చెప్తారు. అతనికి పెద్దగా అర్థం కాదు, కానీ అర్థమైనట్టు అనిపిస్తుంది. అప్పుడు అడుగుతాడు ఆ కట్టెలు కొట్టుకునేవాడు, ఏంది స్వామి వజ్రాల గని కన్నా సంపద గొప్పదైన సంపద అనంటే, అదే నాయన ధ్యాన సంపద, జ్ఞాన సంపద. ఇవన్నీ ఇప్పుడు నీకు సం సంసారం గురించి ఆలోచన కానీ సంపద గురించి ఆలోచన కానీ ఏమీ లేవు. ఇవన్నీ అయిన తర్వాత నువ్వు సంపాదించుకోవాల్సింది ధ్యానము, జ్ఞానము. దీనిని మించిన సంపద ఏదీ లేదు. ఇప్పుడు నువ్వు సంపాదించినది మొత్తము కూడా ఈ బోలు భూలోకంలో వదిలిపోవలసిందే. కానీ నీతో పాటు వచ్చేది, నిన్ను ఉన్నత స్థితికి తీసుకువెళ్ళేది కేవలం ధ్యానం, జ్ఞానం మాత్రమే అని చెప్తారు. మరి అది ఎక్కడ దొరుకుతుంది గురువుగారు అని అంటారు. అప్పుడు చెప్తారు, అది నీలోనే ఉంది అని చెప్తారు. అర్థం కాదు. అప్పుడు చెప్తారు, నీలో నువ్వు తవ్వుకో, అప్పుడు నీలో ఈ సంపద మొత్తము ఈ గనుల మాదిరిగే బయటికి వస్తుంది. నిరంతరము భగవంతుని నామంతో నువ్వు కళ్ళు మూసుకొని ధ్యానం చేస్తూ ఉంటే క్రమక్రమేణా నీ ధ్యాన సంపద ఉన్నత ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి వస్తుంది అని చెప్పేసి ఆ సాధువు ఆ కట్టెలు కొట్టుకునేవానికి చెప్తారు. ఆ సా ఆ కట్టెలు కొట్టుకునేవాడు ఏం చేస్తాడు అంటే అప్పుడు తన ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా ధ్యానాన్ని చేస్తూ జ్ఞాన సంపదను పొందుతూ ఉంటాడు. Thank you Sairam.